వీక్షకులందరికీ నమస్కారం. September మాసంలో ద్వాదశ రాశుల వారికి ఉండేటువంటి గ్రహగతుల్ని మనం పరిశీలనం చేస్తే ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి ఈ మాస ఫలితం అనేటువంటిది ఉండబోతూ ఉన్నది. ఈ మాసంలో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ఏమిటి అంటే 14, 15, 16, 17 తారీఖుల్లో వరుసగా గ్రహాల యొక్క సంక్రమణ ఉన్నది. గత మాసంలో అంటే ఆగస్టు మాస ఫలితం మనం చెప్పలేదు. ఏమంటే చాలా మంది అడిగారు ఆగస్టు మాస ఫలితం ఎందుకు చెప్పలేదు అంటే, జూలై నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆగస్టు నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆల్మోస్ట్ సిమిలర్. ఒక్క రవిగ్రహం మారారంతే. రవి ఒక్కరు మారినప్పుడు జనరల్ గా నేను ఆ రవి మారినటువంటి ఫలితం చేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల మహారుద్రయాగం ఇటువంటివి మేము జరపడం వల్ల కుదరలేదు. ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే 14వ తారీఖు వరకు కుజుడు కన్యా రాశిలో సంక్రమణం చేస్తారు. 14వ తారీఖు తర్వాత తులారాశి యందు సంక్రమణం చేస్తారు. అంటే 14వ తారీఖు నుండి తులలో కుజుడి సంచారం మొదలవుతుంది. 15వ తారీఖున శుక్రుడు సింహరాశి ప్రవేశం చేస్తారు. అంటే 15వ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి 15 నుండి సింహమందు సంచరిస్తారు. ఇక 16వ తారీఖు నాడు బుధుడు కన్యా ప్రవేశం చేస్తారు. 16వ తారీఖు వరకు సింహమందు ఉండి ఆ తదుపరి కన్యారాశిలో ప్రవేశిస్తారు. ఇక రవి 17వ తారీఖు వరకు సింహరాశి యందు సంచరించి 17వ తారీఖు దగ్గర నుండి కన్యలో సంక్రమణం చేస్తారు. ఇది 4 గ్రహాల యొక్క మార్పు ఈ నెలలో. గురుడు మిథున రాశిలో సంచరిస్తున్నారు. శనేశ్వరుడు వక్రగతి మీనరాశి యందు ఉంటుంది. రాహుకేతువులు కుంభ సింహరాశుల్లో సంచరిస్తున్నారు. చంద్రుని యొక్క సంచారము 2.5 రోజుల గమనాన్ని బట్టి ముందుకు వెళుతూ ఉన్నది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ మాసంలో September నెల 7వ తారీఖున చంద్రగ్రహణం సంభవించబోతూ ఉన్నది. ఇది రెడ్ మూన్ అని, భయంకరమైన విపత్తులు వస్తాయని, అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయని ముఖ్యంగా కొన్ని రాసుల వారిని అయితే భయపెడుతూ ఉన్నారు. దీని గురించినటువంటి పూర్తి వీడియో మనం త్వరలో చేసుకుంటాము. అయినప్పటికీ ఈ గ్రహణము కుంభరాశి యందు సంక్రమిస్తుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కుంభరాశిలో శతభిష పూర్వాభాద్ర నక్షత్ర సంధిలో ఈ గ్రహణం ఏర్పడుతోంది. ఆ దాని ప్రభావం కూడా మిగతా ద్వాదశ రాశుల మీద కూడా పడుతుంది. అంటే సాధారణంగా నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి కాకుండా ఈ గ్రహణం తాలూకు ప్రభావం కూడా ద్వాదశ రాశుల మీద కూడా పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ నెలలో మనం గ్రహస్థితిని పరిశీలించేటప్పుడు ఈ విషయాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
మిథున రాశి వారికి సెప్టెంబర్ మాసాన్ని గనక మనం పరిశీలనం చేస్తే జన్మ గురువు ప్రతికూలించేటువంటి గ్రహ సంపత్తి. ఈ మాసంలో శుక్రుడు ఈ రాశి వార్లకి 15వ తారీఖు వరకు వ్యతిరేకంగా ఉన్నారు. 15వ తారీఖు తర్వాత 15వ తారీఖు వరకు యోగిస్తున్నారు. 15వ తారీఖు తర్వాత ప్రతికూలంగా ఉన్నారు. అలాగే ఈ మాసంలో బుధ బలం ఈ రాశి వారికి 16వ తారీఖు దగ్గర నుండి ఉన్నది. అంటే బుధుడు యోగించనటువంటి కాలమంతా కూడా శుక్రుడు యోగించారు. శుక్రుడు యోగించనటువంటి కాలమంతా బుధుడు యోగిస్తున్నారు. అక్కడితో బ్యాలెన్స్ అయింది. శుక్ర బుధులు మొత్తం నెలంతా కూడా చక్కగా అవి చిన్న గ్రహాలు అయినప్పటికీ ఒక గ్రహం కొంత, ఒక గ్రహం ఇంకొంత 15 రోజులు 15 రోజులు యోగిస్తున్నారు. కాబట్టి అది బ్యాలెన్స్ అవుతుంది. అర్ధాష్టమ కుజుని యొక్క దోషం పోయింది. ఈ మాసంలో 14వ తారీఖు తర్వాత అర్ధాష్టమ కుజుని యొక్క దోషం పోవడం అనేటువంటిది చాలా గొప్ప విషయము. ఇది చాలా తీవ్రమైనటువంటి మార్పులను తీసుకొస్తుంది. ఎందుకంటే భాగ్య నిర్భయం క్రూరం బంధువైరం ధనక్షయం, ఎన్నో తీవ్రమైన సమస్యలు ఇప్పుడు కాదండి, గత 2 నెలలుగా ఉన్నటువంటి పరిస్థితులు చూడండి. బంధుభావేన బంధుశ్చ గృహం మాతృబలం సుఖం అన్నది గ్రహస్థితి. ఈ చతుర్థ స్థానమందు కుజుని యొక్క సంచారం మిథున్ రాశి వారిని బంధురూపేణ చాలా ఇబ్బంది పెడుతుంది. డబ్బు విపరీతంగా ఖర్చు చేయిస్తారు కుజుడు. భాగ్యహాని భయం క్రూరః, మానసికమైనటువంటి భయం ఉంటుంది, చాలా క్రూరంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాగే విద్య, ఉద్యోగము, కుటుంబ విషయములు, తల్లిగారు, ఇటువంటి స్థానాల యందు, ఇటువంటి విషయాల యందు కుజుడు చాలా పీడిస్తాడు. యక్ష రాక్షస పీడితం, ఒక రాక్షసుడు ఎలా అయితే పీడిస్తారో మనిషిని అలా కుజుడు పీడిస్తాడు. మరి ఈ మాసంలో ఆ దోషం పోయింది. కుజ సంబంధమైన దోషం తొలగిపోవడం కూడా ఒక మంచి శుభ సంకేతమే. అలాగే తృతీయ స్థానంలో రవి యోగిస్తారు 17వ తారీఖు వరకు. ఇక 17వ తారీఖు దాటిపోయిన తర్వాత రవి యొక్క బలం కొంచెం తగ్గుతుంది. ఆ రవి అర్ధాష్టమ స్థానమందు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితిలో ఉండబోతూ ఉన్నారు. దానివల్ల వచ్చేటువంటి సమస్య ఏంటి అంటే అంతఃక్లేశం గృహశ్చిద్రం సౌఖ్యహానిమ భోజనం అన్నారు. అంతఃక్లేశ అంటే ఏదో ఒక మానసికమైనటువంటి క్లేశం ఉంటుంది. గృహశ్చిద్రము, కుటుంబ సభ్యుల మధ్యలో సఖ్యత ఉండకపోవడం, ఏదైనా ప్రయాణాలు అనుకుంటే అది వాయిదా పడుతూ ఉండడం, లేదా మరి ఇతరత్ర ఇబ్బందికరమైనటువంటి కొన్ని మానసిక సమస్యల్ని ఇది సూచిస్తుంది. దీని గురించి మాట్లాడుకుందాం. ఇక నవమ స్థానమందు ఉండేటువంటి రాహువు గాని, దశమ కేంద్రమందు సంచరించేటువంటి శనేశ్వరుడు వక్రగతిలో గాని మిశ్రమమైనటువంటి ఫలదాతలు, వారు అంత చెడు చేయరు, అలానే అంత మంచి చేసేటువంటి గ్రహాలు కూడా కాదు. కాబట్టి మిథున రాశి వారికి ఈ మాసంలో శుక్రబుధుల యొక్క బలం ఉన్నది.
రవి యొక్క బలం ఉన్నది, చంద్ర బలం ఉన్నది కాబట్టి మధ్యస్థంగా వెళుతుంది. గత 2 మాసాల్లోనూ ఒక 70% ఇబ్బందులు ఉన్నాయి, 30% పాజిటివిటీ ఉంది. ఈ మాసంలో 60% పాజిటివిటీ ఉంటుంది, 40% కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఈ విషయాలని బేరీజు వేసుకోవాలి. ఏదైనా ముఖ్యమైనటువంటి పనులుంటే, ఇంపార్టెంట్ పనులుంటే అవన్నీ 17వ తారీఖు లోపులోనే పూర్తి చేసుకోవాలి. అలా చేసుకున్నట్టయితేనే గ్రహస్థితి సహకరిస్తుంది. 17వ తారీఖు దాటిపోయాక రవి యొక్క బలం తగ్గిపోతుంది, దానివల్ల ఆత్మస్థైర్యం తగ్గిపోతుంది, అలాగే ఉత్సాహం అనేటువంటిది తగ్గిపోతుంది, సహకారం అనేటువంటిది ఉండదు. ఎవరిని నమ్ముకుని మనం ఈ రంగంలో అడుగుపెట్టామో లేదా పలానా పనిలో నిమగ్నమయ్యామో వారు మీకు సహకరించడం మానేస్తారు. అందువల్ల ఎవరి మీద ఆధారపడకుండా మీకు మీరుగా చేసుకునేటువంటి పనులు అయితే 17వ తారీఖు దాటాక కూడా చేసుకోవచ్చు. లేని పక్షంలో ఈ లోపులోనే వాటిని పూర్తి చేసుకోవాలి. ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఆరోగ్యం అనేటువంటిది ఇబ్బంది పెడుతుంది. తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఏమీ ఉండవు, కానీ బరువు పెరగడము, దీర్ఘకాలిక సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు, చెవికి సంబంధించినటువంటి సమస్యలు, ముఖ్యంగా శరీర భాగాల్లో కుడి పక్కన ఉండేటువంటి ఇయర్, నోస్, టంగ్ వీటికి సంబంధించినటువంటి పిప్పి పళ్ళ దగ్గర నుండి కుడి పక్కనే ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని అనుకూలతలు ఉన్నాయి. ముఖ్యంగా మానసిక ప్రశాంతతని అభివృద్ధి చెందించుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రత్యేకించి ఉద్యోగ వ్యాపార విషయాలలో గ్రహస్థితి సాధారణంగానే గోచరిస్తూ ఉన్నది. ఈ మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను మాత్రం పొందడానికి ఈ రాశి వారు ప్రత్యేకించి దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండండి. ప్రతి రోజు ఉదయ సాయంత్ర సంధ్య వేళల్లో దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పారాయణం ఆరుద్ర, కృత్తిక, మూలా నక్షత్రాలలో, ఇంకా మనం చేసుకోదలుచుకుంటే ఆరుద్ర, హస్త, మూల, కృత్తిక ఈ నక్షత్రాల రోజుల్లో ఖచ్చితంగా పరమేశ్వరుడి యొక్క దర్శనం చేసుకోండి. మరిన్ని శుభ ఫలితాలు సంప్రాప్తం అవుతాయి. స్వస్తి.